హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు నాకు సంతోషకరమైన వార్తని మీ అందరితో షేర్ చేసుకోవడానికి చేసిన చిన్న వీడియో అండి ఇది. చూశారు కదా, పైన విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్, మా విజయనగరంలోని ఆఫీసు ఎంత పెద్దదంటే చాలా సంతోషంగా ఉంటుంది ఇక్కడికి రాగానే. మన విజయనగరంలో ఇంత పెద్ద ఆఫీస్ అనేసి, కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేషన్ అండి విజయనగరం. ఇక్కడికైతే మేము ఆగస్టు పదిహేను రోజు వచ్చాము. ఇక్కడ చూసారా, మొత్తం ఆఫీస్ అంతా కూడా గ్రీనరీ చాలా బాగా డెవలప్ చేశారండి. అది వేస్ట్ మెటీరియల్తో ప్రతిదీ కూడా. ఇంతకుముందు కూడా కొన్ని షార్ట్స్ వీడియోస్ పెట్టారండి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో వేస్ట్ మెటీరియల్తో మంచి మంచి మొక్కలు పెంచుతున్నారు అని అనేసి షార్ట్ వీడియోలు చేశాను. చూడడం వాళ్ళంటే ఒకసారి చూసేయండి. మరి చూసారా ఎంత బాగున్నాయో, చాలా చక్కగాను వేస్ట్ మెటీరియల్తో మంచిగా గ్రీనరీ, మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. అలాగే ఇక్కడైతే మాత్రం ఈరోజు ఫ్లాగ్ హోస్టింగ్ ఉందండి, జెండా వందనం. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా వందనానికి ఇక్కడికి ఇన్వైట్ చేశారండి కమిషనర్ గారు. ఇక్కడ చూసాక వెర్టికల్ గార్డెన్, వెర్టికల్ గార్డెన్ ఎంత బాగుందో చక్కగాను, ఇంత తక్కువ ప్లేస్లో మంచిగా ఒక వాల్ లాగా, ఒక పచ్చటి గోడలాగా ఉంది. చాలా చాలా బాగుంది కదా. ఇలా అపార్ట్మెంట్స్ వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, ఇంకా జెండా వందన కార్యక్రమానికి అయితే హాజరైపోదాం. విజయనగరంలో ఉన్న మొత్తం మేయర్ గారు, కార్పొరేటర్సు, కమిషనర్ గారు, ఆఫీసు స్టాఫ్ అందరూ కూడా చాలా ఎక్కువ మొత్తంలో అందరూ కూడా జెండా వందన కార్యక్రమానికి అందరం హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ముందు రోజైతే నాకైతే ఒక మంచి ఫోన్ అయితే వచ్చిందండి. అమ్మ మీకు సర్టిఫికేటు ప్రదానం ఉంది, మీరు ఆఫీస్కి రావాలి జెండా వందనం దగ్గరికి అనేసి అయితే చాలా సంతోషం వేసిందండి. ఇటువంటి అన్నీ కూడా చాలా అసలు మనకి ఇంకా మనలోని ఇంకా ఆనందంతో పాటు బాధ్యతను కూడా పెంచుతాయండి మనం మనం చేస్తున్న కార్యక్రమం పట్ల. ఇక్కడ జెండా వందనం అయితే చాలా చక్కగా జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఎప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుందా, ఎప్పుడు జనవరి ఇరవై ఆరు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం. అలాంటిది ఈసారి ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళం అయిన తర్వాత ఇవన్నీ చూస్తుంటే చిన్ననాటి రోజులన్నీ గుర్తొస్తాయండి. మా స్కూలు, హెచ్ఎం, టీచర్స్ అందరు జెండా కార్యక్రమంలో పాల్గొనడం, లాస్ట్ చాక్లెట్లు తీసుకోవడం, ఇవన్నీ కూడా ఒక చిన్నతనాన్ని అయితే గుర్తు చేస్తాయి. చూసారు కదా, పక్క చుట్టుపక్కల పాఠశాల పిల్లలు, స్టాఫ్ అందరం కూడా చాలా చక్కగా ఉదయాన్నే ఏడు గంటలకల్లా ఇక్కడ హాజరై జెండా వందన కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఎంతో సంతోషకరంగా ఆ స్కూల్ పిల్లలు చూస్తుంటే మనం చిన్నప్పుడు స్కూల్లో ఇలాగే అప్పుడు పార్టిసిపేట్ చేసేవాళ్ళం కదండి ఇలాంటి కార్యక్రమాలకు అనేసి చాలా చిన్న చిన్నతనం అంతా నాకైతే గుర్తొచ్చింది. మొత్తం జిల్లాలోని అందరూ కూడా మొత్తం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏంటి అన్ని ఆఫీసుల్లోనూ ఎక్కడ చూసినా కూడా జెండా వందన కార్యక్రమం భారతదేశం మొత్తం ఒక పండగ వాతావరణాన్ని తలపిస్తుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ అనగానే భారతదేశం మొత్తం గర్వంగా చేసుకునే ఒక పండగ ఏదైనా ఉందంటే మన స్వాతంత్ర దినోత్సవం. దానిలో పాల్గొనడం అంటే అదృష్టంగా భావిస్తాను నేనైతే మాత్రం.
భారతమాత జై అంటూ ఆ కార్యక్రమంలో పాల్గొనడానికైతే ఎంత అదృష్టం ఉండాలి అనిపిస్తుంది. ఆ అదృష్టం అయితే నాకు ఈ విధంగా నేను కార్యక్రమంలో పాల్గొనడం, జెండా వందనానికి హాజరవడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ కార్యక్రమంలోని స్కూల్ పిల్లలు కూడానండి చాలా చక్కటి దేశభక్తి గీతాలు అయితే చాలా బాగా ఆలపించారు. దేశభక్తి గీతాలు, జెండా వందన కార్యక్రమం అన్నీ కూడా చక్కగా టైం ప్రకారం మార్నింగ్ విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు చేతుల మీదుగా, అలాగే విజయనగరం మేయర్ గారు చేతుల మీదుగా చక్కగా ఈ మంచి కార్యక్రమం అయితే చాలా చక్కగా జరిగింది. అందరం కూడా జెండా వందన కార్యక్రమం హాజరయ్యి ఇంకా ఎక్కడెక్కడ వాళ్ళందరూ కలుస్తాం కదండి, అక్కడ పాత ఫ్రెండ్స్ ఎక్కడ చూసుకున్నా అందరూ కలుస్తాము. చాలా చాలా ఆనందంతో ఈ కార్యక్రమం అయితే జరగడం ఇంకా చెప్పలేనంత ఆనందాన్ని ఇచ్చింది నాకైతే మాత్రం. అలాగే ఈ పిల్లలు చూస్తుంటే చెప్పాను కదండి, చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా మళ్ళీ మళ్ళీ మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. చిన్నప్పుడు ఈ జెండా వందన కార్యక్రమం పాడుకు ఎప్పుడు అయిపోతుంది చాక్లెట్లు ఇస్తారో ఎదురు చూసేవాళ్ళం. అలాంటిది ఈరోజు పిల్లల ముందు ఈ విధంగా కార్యక్రమం చేయడం, విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో ఈ కార్యక్రమం జరగడం, అందుకు మాకు ఇన్విటేషన్ రావడం, ఇక్కడ కార్యక్రమాన్ని హాజరవడం, నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవడం, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పడం, ఇవన్నీ కూడా ఒక మంచి మెమొరీగా ఒక చిన్న వీడియో నా ప్రయత్నం అండి ఇది. అయితే ఈరోజు అయితే మాత్రం ఇక్కడ ప్రతిభ అంటే ఆఫీస్ సైడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా, ఆఫీస్ సైడ్ మంచిగా వర్క్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా గుర్తింపునివ్వడము, మన స్వాతంత్ర దినోత్సవం గురించి మంచి మంచి విషయాలు అక్కడ మాట్లాడడము, ఇవన్నీ కూడా మళ్ళీ మనకి ఆ పాత రోజులన్నీ గుర్తుకు రావడము, అంటే స్వాతంత్ర సమరం గురించి అదంతా కూడా గుర్తు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవడం, ఆ గుండె నిండా ఆ దేశభక్తిని నింపుకొని మళ్ళీ మనం మళ్ళీ ఆగస్టు పదిహేను కోసం ఎదురు చూడడం, ఇదంతా కూడా ప్రతి ప్రతి భారతీయునికి ఒక ఒక అద్భుతం చెప్పాలంటే. అయితే ఇక్కడైతే మొత్తం అందరికీ డిపార్ట్మెంట్లో ఉత్తమ సేవలు అందించిన వారందరికీ కూడా సర్టిఫికేట్ ప్రదానం చేశారండి. అలాగే ఇంకా మాకు కూడా ఇక్కడ ఎప్పుడు అసలు మిద్దె తోటల గురించి అయితే అసలు ఎప్పుడు ఎవరు ఇంతగా మాకు గుర్తింపు అయితే లభించలేదనే చెప్పాలి. కానీ ఇక్కడ మన విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం మాకు ఈ అరుదైన గౌరవం దక్కడం చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది, చాలా ఆనందాన్ని కూడా ఇచ్చింది. వాటితో పాటుగా నాపై ఉన్న బాధ్యతను కూడా పెంచిందండి. ఈ మిద్దె తోటలు, ఈ గ్రీనరీని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా చేయాలి, ఇంక ఇది అందరికీ పరిచయం చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఒక రైతుగా చిన్నదో పెద్దదో వ్యవసాయం ఇంట్లో చేసుకోవాలి అనే ఒక దృఢ సంకల్పం అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనలో ఇంకా పెరుగుద్దండి. ఇలాంటి గుర్తింపు లభించినప్పుడు మనలోని బాధ్యత ఇంకా పెరుగుతుంది. అది చేయడానికి కూడా నేనైతే సిద్ధంగా ఉన్నానండి. నాకు చాలా ఆనందం అనిపించింది. ఇక్కడ కమిషనర్ గారు, మేయర్ గారి చేతుల మీదుగా ఇక్కడ సన్మానం జరగడం, సర్టిఫికేట్ అందుకోవడం నాకైతే చాలా ఆనందాన్ని అయితే మాత్రం కలిగించింది. ఈ గుర్తింపు లభించినందుకు ఆనందపడాలి. అలాగే మన బాధ్యతని మరింతగా నేను చక్కగా నిర్వహించాలి. ఎందుకు అంటే ఇలా నిర్వహించినప్పుడే మరి మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలం. విజయనగరంలో అందరూ మిద్దె తోటలు చేయాలి, మంచి గ్రీనరీగా సేంద్రియ ఆహారాన్ని పండించుకోవాలని హరిత విజయనగరం అనే గ్రూపును పెట్టుకుని ముందుకు నడిపిస్తూ ఈ విధంగా జరిపిస్తున్నాం కదండి, ఆ బాధ్యతను మరింతగా పెంచాలనేసి నేనైతే మాత్రం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి ఈరోజు మాకు కార్పొరేషన్ ఆఫీస్లో జరిగిన జెండా వందనం, దానిలో జరిగిన నాకు అరుదైన గౌరవం. చాలా సంతోషంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో, గార్డెనింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.